నమస్తే అండి.
నమస్తే.
మీ పేరు?
నా పేరు విష్ణు.
మీరేం పని చేస్తారు?
వ్యవసాయం.
చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎలా ఉంది?
ప్రస్తుతం బాగానే ఉంది.
మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారి పరిపాలన ఎలా ఉంది?
ఎమ్మెల్యే గారి పరిపాలన బాగానే ఉంది.
అంటే ఇప్పుడు మీకు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బాగుందా, లేదంటే ఇప్పుడు ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారి పరిపాలన బాగుందా?
ప్రస్తుతానికి ఇదే బాగుంది.
ఇప్పుడు సూపర్ 6 పేరిట ఒక్కొక్క పథకం అమలు చేస్తున్నారు కదా, మరి దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
మరి కొన్ని రాలేదు కదా, ఒకటి ఒకటి వచ్చి చాలా పెండింగ్లో ఉన్నాయి కదా, అవి కూడా రావాలని అందరూ కోరుతున్నారు.
అంటే ప్రభుత్వంలో బడ్జెట్ లేనందున ఒక్కోటి అమలు చేస్తున్నాను చంద్రబాబు నాయుడు గారు అంటే,
ఇప్పుడు ప్రభుత్వం బడ్జెట్ లేకపోయినా కానీ వాళ్ళకి తెలియదు కదా మాట. జనం అంతా పథకాలు రావట్లేదు, ఇవ్వట్లేదు ఇవ్వట్లేదు అంటున్నారు కొన్ని పథకాలు.
మీకు సపరేట్ గా టీడీపీ పరిపాలన నచ్చిందా, లేదంటే కూటమి ప్రభుత్వ పరిపాలన నచ్చిందా?
కూటమి ప్రభుత్వమే రన్ అవుతుంది కాబట్టి అదే మొత్తం అంతా కలిపి ఉంటుంది.
గతంలో వాలంటీర్స్ ని తీసేసి ఇప్పుడు మళ్ళా పెడతా ఉన్నారు. గతంలో వాలంటీర్ల పరిపాలన బాగుందా, లేదంటే ఇప్పుడు మీకు సచివాలయం సిబ్బంది?
అవసరం లేదు, వాలంటీర్ పరిపాలన అక్కర్లేదు, సచివాలయం చెప్పి సరిపోతున్నారు.
చంద్రబాబు నాయుడు గారు రేషన్ వ్యాన్లు తీసేసి రేషన్ షాపులకే పర్మిట్ చేశారు, దాని మీద మీ అభిప్రాయం?
నాకు కొంతమంది ఇబ్బంది పడుతున్నారు దాని గురించి, వాళ్ళు తీసిన దాని వల్ల అలవాటు పడి ఉన్నారు. ఇప్పుడు కొత్త వెళ్ళి తెచ్చుకోవాలంటే ఇబ్బంది పడుతున్నారు.
ఉచిత బస్సు ప్రయాణంపై మీ అభిప్రాయం ఏంటి?
నచ్చలేదు.
ఉచిత బస్సు అంతా సక్సెస్ కాదు, వేస్ట్ అనుకుంటున్నాం.
పోనీ ఆ పథకం తీసేస్తే ఏ పథకం పెడితే బాగుంటుంది?
ఆ పథకం తీసి పథకం అంటే పెన్షన్ పథకం రైతులకు రావాల్సిన మా పథకాలు అమలు చేస్తే బాగుంటుంది.
త్వరలో రైతు భరోసా కూడా అమలు చేస్తారు.
ఇస్తానన్న 20,000 ఒకసారి ఇవ్వమంటే బాగుంది.
అది కూడా రావాలి,
అంటే మీరు ఈ కూటమి ప్రభుత్వ పాలన ఎలా ఉండాలని మీరు అనుకుంటున్నారు?
బాగుండాలనుకుంటున్నాం, 20 ఏళ్ళు పాటు ఉండాలనుకుంటున్నాం, మాకు
బాగుండాలని కోరుకుంటున్నాం.
తల్లికి వందనం
అభివృద్ధి కావాలనుకుంటున్నాం.
అలాగే
15,000 అన్నారు, 13,000 వేసారు.
పర్లేదు.
అది ఖర్చుగా తీసుకున్నారు, బాగా తృప్తిగానే ఉన్నారు.
అంటే గతంలో 15,000 అని వాగ్దానం చేసి ఇప్పుడు 13,000 వేయడం,
అప్పుడు ఆ 13,000 ఇచ్చారు కదా, ఇప్పుడు వెంటనే తీసుకున్నారు కాబట్టి ఎవరో దాని గురించి అసంతృప్తి లేదు.
అంటే కొంతమందికే పడ్డాయి, కొంతమందికే పడ్డాయి అని అంటున్నారు.
అది ఏదో కొంచెం టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉండి ఉన్న వాళ్ళకి పడతాయి అంటున్నారు. అది కూడా తొందరగా అయితే బాగుంటుందని అందరి కోరిక.
మీరు ఒక రైతు కదా, అంటే ఇప్పుడు రైతులకి ఏ విధంగా చేకూరిస్తే బాగుంటుంది ప్రభుత్వం?
రైతులు పామాయిల్ గిట్టుబాటు ధర తగ్గిపోయింది, దాని గిట్టుబాటు ధర కావాలి. పామాయిల్ రైతుకి కాస్ట్ పెరుగుతుంది, ఖర్చులు పెరుగుతున్నాయి, ధర తగ్గించారు. దాని మీద గవర్నమెంట్ చర్య తీసుకుంటే బాగుంటుందని పామాయిల్ రైతుల తరఫున అందరికీ కోరుకుంటున్నాం.
ఇంకేమన్నా మీ రైతులకి ఇంకేమన్నా అంటే సమస్య కానీ, అంటే ఇప్పుడు మీ నియోజకవర్గం ఉంది, రోడ్లు ఎలా ఉన్నాయి మీ నియోజకవర్గంలో?
రోడ్లు పోస్తున్నారు, ఇంకా లింక్ రోడ్లు పోయలేదు, అవి పోయాలి. రోడ్లు ధాన్యం డబ్బులు లాస్ట్లో వేసిన డబ్బులు పడలేదని చెప్పి రైతులు చాలా దాని గురించి కొంచెం ఆ కింద కాలువ కింద ముందు వచ్చి తర్వాత వచ్చి పంట కాబట్టి ఇక్కడ చాలా మంది పడలేదు ధాన్యం కాలువ డబ్బులు.
అదే రైతు భరోసా డబ్బులు
ఆగరా ఆగరా, అవి పడలేదు కాబట్టి అవి రాలేదని చెప్పి చాలా మంది కొద్ది గొడవ చేస్తున్నారు రాళ్ళు.
అంటే ఇంకా మీరు ప్రభుత్వాన్ని అంటే ఇప్పుడు మా గ్రామానికి ఇది చేయాలని కానీ లేదంటే మీరు ఏదన్నా
మా గ్రామానికి ఎమ్మెల్యే గారు బాగానే చేస్తున్నారు. గ్రామానికి ఏ కావాల్సింది సమకూరుతున్నారు.
అంటే గతంలో వైఎస్ఆర్‌సీపీ ఎమ్మెల్యే పరిపాలన బాగుందా? లేదంటే ఇప్పుడు ఉన్న ప్రస్తుతం ఉన్న టీడీపీ?
గతంలో ఎమ్మెల్యే గారు ఏం పట్టించుకోలేదు, ఎక్కడ రోడ్డు పోలేదు, పోయి పోసలేదు, ఏం పని చేయలేదు.
ఎవరో కూడా మాకు
ఈ ఎమ్మెల్యే గారు ఆత్మ తిరుగుతున్నాడు, అందుబాటులో ఉంటున్నాడు, బాగా ఉంటున్నాడు.
మా ఎమ్మెల్యే గారు 175 మందిలో నెంబర్ 1, 175 మందిలో నెంబర్ 1.